అయ్యప్ప పడిపూజలో పెట్టింది పేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పెద్ద పేరున్న జనార్దన్ గురుస్వామి నిన్న ఒక పడిపూజలో సంచలన వ్యాఖ్యలు చేశారు. జడ్చర్లలో ఒక పడిపూజ కార్యక్రమం సందర్భంగా సాత్వికాహారం ఏది అనే ప్రశ్నకు భక్తులు వేసిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు ఆన్లైన్లో వైరల్గా మారాయి. ఇంతకు జనార్దన్ గురుస్వామి ఏం మాట్లాడారు మనం విందాం పదండి. ఆకులు తినే మేక డాక్టర్ దగ్గరికి వెళ్తుందా? మేకను తిన్న మనం ఎందుకు డాక్టర్ల వెంట పరిగెడుతున్నామని ప్రశ్నించారు. ఒక డాక్టర్ తన హాస్పిటల్కు బాగా పేషెంట్లు వచ్చి ఎక్కువ వ్యాపారం రావాలని జరగాలని దేవుణ్ణి మొక్కుకుంటాడు. ఒక కాటి కాపరి ఎంతమంది చనిపోతే అంత దందా మంచిగా జరుగుతుందని అనుకుంటాడు. మనుషులమైన మనం హాస్పిటల్కు కానీ శ్మశానానికి కానీ పోవాలని కోరుకోం. కానీ ఇప్పుడు మనం తినే తిండి శ్మశానానికి డాక్టర్లకు దగ్గర చేసి మన సంపాదన మొత్తం హరి అవుతుందని అన్నారు. అంతేకాకుండా అయ్యప్ప మాలలు వేసి మనం ఎంతో నిష్టగా ఉంటాం. మాల తీసిన మరుక్షణం నుండే నియమాలు అన్ని పాటించి నిజ జీవితంలో మాలని దూరం చేసుకుంటాము. నీ శరీరంలో ఉన్న జీవుడు నీకు దూరం అయిపోతున్నాడు. నీ శరీరం అధోగతి పాలవుతుంది. జంతువులను వేటాడే సింహం కూడా తనకు కావాల్సినంత తిండే తింటుంది, మిగిలింది వదిలేసి వెళ్ళిపోతుంది. మనము రేపటికి, ఎల్లుండికి, పిల్లలకి, మనవలకు, మనవరాళ్ళకు అంటూ సాగదీస్తున్నాం. ఈ విషయంపై జనార్దన్ గురుస్వామి ప్రసంగం వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకెందుకు ఆలస్యం, వినేయండి.
ఏంటది? మాంసాహారం. మాంసాహారం మనం తినవలసింది కాదు, మానవులు తినవలసింది కాదు. అది జంతువులు, అందులో కొన్ని జంతువులు మాత్రమే అవకాశం ఉంది. భగవంతుడు నిర్ణయించడం ఏం తినాలి, ఆ జంతువు ఏం తినాలి భగవంతుడే నిర్ణయించాడు మనం. కానీ మనం మాత్రం దాన్ని అర్థం చేసుకోక పొద్దున్న లేస్తే ఈరోజు ఏంటి మనకు భోజనం ఏంటంటే షాప్కి వెళ్ళి తీసుకురాపండి. అది కాదు మానవాహారం, అది కాదు. సాత్విక ఆహారమే మానవాహారం. మానవాహారము సాత్వికమైన ఆహారం. సాత్వికమైన ఆహారము మనిషికి కావాల్సిన ఆహారం. మరి జంతువులకు ఏమి ఆహారం అంటే కొన్ని జంతువులకు మాత్రమే. సింహం ఏం చేస్తుంది, దానికి ఆహారం ఏంటంటే మాంసభక్షణం, మాంసం తింటుంది. అది ఎందుకంటే దానికి భగవంతుడు నిర్ణయించాడు అట్లా. అది సింహానికి కూడా మాంసం పెడితే దాన్ని కడుపు నిండేంత వరకు తింటుంది, కానీ తర్వాత వదిలిపెట్టి వెళ్ళిపోతుంది మనకు. జంతువు సింహం కూడా దాన్ని మాంసభక్షణం చేసే జంతువు కూడా తనకు కావాల్సినదే తింటుంది, మిగతా వదిలిపెట్టిపోతుంది. మనం మాత్రం అట్లా కాదు, ఎంత ఇచ్చినా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. మాంసం ఇంత ఉందంటే నాకు కావాలి, మా వాళ్ళకి కావాలి, మా వాళ్ళకి కావాలి, ఇంకోళ్ళకి కావాలి, అందరికి. డబ్బు ఇచ్చినా ఎంత ఇచ్చినా డబ్బు ఇచ్చినా నాకు కావాలి, ఇంకా మా వాళ్ళకి కావాలి, నా మనవలకు, మనవరాలకు, మన మనవరాలకు అందరికీ కావాలని చెప్పి ఇంకా ఇంకా ఆశకు అంతు లేకుండా మన మనిషి ఎట్లా బతుకున్నాడంటే ఆశ, అత్యాశతో బతుకుతున్నాడు. ఆ విధంగా కాదు మనిషి బతకాల్సింది. ఫస్ట్ నీవు సాత్వికమైన ఆహారం భోజనం చేస్తూ నిరంతరము కనీసం రోజుకు ఒక్కసారైనా భగవన్ నామ స్మరణ, భగవంతుడిని తలవండి. భగవంతుడు మీకు నిండుగా ఆశీర్వచనం ఉంచుతాడు, ఆయు ఆరోగ్యాలు ఇస్తాడు. ఆరోగ్యమే కావాలి. ఆరోగ్యం అంటే ఆనందం ఉంటుంది, ఆనందం ఉంటేనే ఐశ్వర్యం ఉంటుంది, అన్ని దాని కూడా వస్తాయి. ఫస్ట్ మనం ఆనందంగా ఉండాలంటే మంచి భోజనం చేస్తేనే, సాత్వికమైన భోజనం చేస్తేనే మనకు ఆరోగ్యం అనేది వస్తుంది.
ఫేస్ వస్తలేదు, వీడియో తీయి, వీడియో తీయి.
మాంసం తిన్న వాళ్ళు ఎంతమంది ఆరోగ్యంగా ఉన్నారు మీరు ఒకసారి గమనించండి. మాంసాహారం చేసే వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఆరోగ్యంగా లేరు. నేను గ్యారంటీ చెప్తాను, ఇది పక్కా చెప్తాను ఈ మాట నేను. అంతేనండి. ఎక్కడైనా ఆరోగ్యంగా ఉన్నాడా? లేదా ఏ హాస్పిటల్ చూసినా నిండుగా మనుషులంతా, ఏ హాస్పిటల్ కొత్త హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్ ఓపెన్ కానీ కూడా హాస్పిటల్ నిండుగా మనుషులే ఉన్నారు. మరి కొన్ని జంతువులు మాంసం తినవు. మేక తినదండి. మేక మాంసాహారం తింటుందా? తినదు కదా. దాని ఎప్పుడైనా హాస్పిటల్కి పోయిందా? మేక ఎప్పుడైనా హాస్పిటల్కి పోయిందా? ఆవు ఎప్పుడైనా హాస్పిటల్కి పోయిందా? ఎప్పుడో నూట్లో ఒక్కసారి దానికి ఏదన్నా కింద పడితే, దెబ్బ తాకితే, రెండు కొడితే కానీ గాయం అయితేనే దానికి మనం చూపించాలి హాస్పిటల్. కానీ అది హాస్పిటల్కి దాంతో కానీ పోదు అసలు. దానికి హాస్పిటల్ లేవు అసలు. మేకలకు జంతువులకు హాస్పిటల్ లేవు. మనుషులకు మాత్రం నిండుగా ఊరు నిండా హాస్పిటలే ఉన్నాయి. ఎందుకంటే మనం తినే ఆహారమే దానికి కారణం. మాంసాహారం తిన్నవాడు ఏనాడు ఆరోగ్యంగా ఉండలేడు. మనం తిన్న మాంసాహారము 3 రోజులు అవుతుంది జీర్ణం కావడానికి, 3 రోజులు పడుతుంది జీర్ణం కావడానికి, అంతవరకు లోపల కుళ్ళిపోతుందండి. అందుకే మాంసాహారం నిషేధించాలి, మాంసాహారం తినకూడదు, శాకాహారులుగా ఉండాలని చెప్పి పెద్దలు ఎంతమంది చెప్తున్నారు, మనం వినిపించుకోవడం లేదు. మాంసాహారం తిన్న వాళ్ళు ఏ రోజు ఆరోగ్యంగా లేరు. అది అంతా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఆరోగ్యం కావాలన్నా శాకాహారం మాత్రమే తినండి. ఆరోగ్యం కావాల్సిన వాళ్ళు శాకాహారం మాత్రమే భోజనం చేయండి. ఆకులు, అలములు, మామూలు కూరగాయలు అన్నింటిలో కూడా విటమిన్స్ ఉన్నాయి. డాక్టర్ చెప్తాడు, ఏమంటాడంటే నీకేదో ఆరోగ్యం బాగాలేకుండా డాక్టర్ చెప్తాడు, మంచి గుడ్లు మాంసం తినాలండి, బాగా తింటే బలం వస్తాడు అంటాడు. డాక్టర్ ఇక్కడ ఉంటే మన్నించాలి, ఎవరైనా డాక్టర్ చేసేవాళ్ళు ఉంటే. డాక్టర్ పని ఏంటంటే, డాక్టర్ లక్షల రూపాయలు పెట్టి డాక్టరేట్ చదివిండి పట్టా సంపాదించాడు. అతను ఒక హాస్పిటల్ ఓపెన్ చేసినాడు. పొద్దులేసి ఆయన దేవునికి ఏం మొక్కుతాడు? నా హాస్పిటల్ బాగా నడవాలి కదా.
పేషెంట్లు బాగా రావాలి.
డాక్టర్ ఏం మొక్కుతాడు? నా హాస్పిటల్ బాగా నడవాలని మొక్కుతాడు. హాస్పిటల్ బాగా నడవాలంటే ఏమన్నట్టు? మిగతా అందరికీ రోగాలు రావాలి, అంతేనా? ఆయన హాస్పిటల్ బాగా నడవాలంటే పక్కన వాళ్ళందరికీ రోగాలు రావాలి, ఊళ్ళో అందరికీ రోగాలు రావాలి. ఒక శవాలు కాల్చిన ఉన్నాడు, శ్మశానంలో శవాలు కాలుస్తుంటాడు. ఆయన పని ఏంది? శవాలు కాల్చేది. శవం కాల్స్తేనే ఆయనకు కొంత డబ్బు వస్తుంది, ఎంతో కొంత ఫీజు వస్తుంది. పొద్దున్న లేచి ఆ రోజు పొద్దున్న లేచి ఆయన మొక్కంటే రోజు ఈ రోజు 10 మంది వస్తే నాకు 10,000 వస్తాయని మొక్కు. ఎంతమంది వస్తే ఆయనకు లాభం, అంత లాభం. కాబట్టి ఆయన ముఖ్యం ఏంటంటే అందరు చావాలంటాడు. ఎంతమంది ఈ రోజు 10 మంది వస్తే నాకు 10,000 వస్తాయని ఆశిస్తాడు. కానీ అందరూ బాగుండాలని ఇప్పుడు కోరుతాడా?
అట్లాగే డాక్టర్ కూడా మనకు చెప్తున్నాడు, మటన్ తినాలి, గుడ్లు తినాలి అని చెప్తున్నాడు. మటన్ గుడ్లు తినాలి డాక్టర్ చెప్పండి. నాకు ఎంతమంది నేను కూడా చెప్తున్నాను, అమ్మ మాంసాలు తినకండి అంటాడు. డాక్టర్ చెప్పండి, మాకు ఇచ్చే తినడం నాకు ఆరోగ్యం వీక్ ఉన్న వీక్నెస్ అంట, మటన్ తినమన్నాడు, గుడ్లు తినమన్నాడు, చేపలు తినమన్నాడు, ఇవే చెప్తుంటాం. అవన్నీ తినడం వల్ల ఏంటంటే మనకు అనారోగ్యం వస్తాయి కానీ ఆరోగ్యం అసలే రాదు. ఇక్కడ మీరు మళ్ళీ మళ్ళీ చర్చ చేసుకోండి, మీరు ఎవరైనా ప్రయత్నం చేయండి. కొన్ని రోజులు మీరు మాంసాలు తినకుండా మానేసి చూడండి, మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో మీకే తెలుసు. అర్థమైంది? నేను చెప్పడం కాదు, మీకే అర్థమవుతుంది. అందుకని ఆరోగ్యం లేనిది అనారోగ్యం మనం ఎందుకు కొని తెచ్చుకోవాలి? డబ్బులు ఎక్కువ డబ్బులు పెట్టి మామూలుగా కూరగాయలతో తినకుండా మాంసం 1000 రూపాయలు కిలో పెట్టి అయినా సరే మాంసం తినడానికి ప్రయత్నిస్తాం. నోటి రుచే కానీ తర్వాత అది ఏం పని చేస్తుంది, మన కడుపులో ఏం చేస్తుంది, మనకు ఆరోగ్యం ఇస్తుందా అనారోగ్యం ఇస్తుందా ఒకసారి ఆలోచన చేసి అది మీకు ఇష్టం వచ్చే పదార్థం మీరు తినండి. స్వామి శరణం. స్వామి.